నమస్తే నాన్న అందరికీ. అరే, ఈ తోడబుట్టిన బంధాల గురించి నేను ఇలా క్లియర్గా చెప్తారా. మనము తోబుట్టులము అందరము ఎంతో అన్యోన్యంగా ఒకరికొకరిగా లేకుంటే ఇక అసలు ఒకరు జోలికి ఎవడన్నా వచ్చేది ఉంటే మనం పోయి "ఏయ్, నా అన్నని ఎట్లా అన్నావు, నా చెల్లెని ఎట్లా అన్నావు, నా అక్కని ఎట్లా అన్నావు" అని వీర లెవెల్లో పంచాలు పెట్టుకొని ఫైటింగ్ లోకి దిగుతాం. అంత ప్రేమలు ఉంటాయి అప్పుడు. ఇక పెళ్ళిళ్ళు అయితే పెళ్ళిళ్ళు అయిపోగానే ఇక సదరు అన్నలకు భార్యలు వస్తారు, ఈ అక్క చెల్లెలకు భర్తలు వస్తారు. ఇక కొంచెం ప్రేమ తగ్గుతుంది. తర్వాత పిల్లలు పుట్టినాక ఇంకొంచెం ప్రేమ తగ్గుతుంది. ఇక వాళ్ళు పెద్ద పెరుగుతున్న కొద్ది ఈ తోడబుట్టిన బంధాలు కొంచెం కొంచెం తగ్గుకుంటూ వస్తాయి. ఇక లాస్ట్కు పెళ్లిళ్ళు అవుతాయి, మన పిల్లలకు పెళ్లిళ్ళు చేస్తాము, బిడ్డలకు కొడుకులకు అందరికి పెళ్లిళ్ళు చేస్తాము. మనకంటూ ఒక ఫ్యామిలీ ఏర్పడుతుంది. అప్పుడు మనకి ఎట్లా మన బిడ్డ, అల్లుడు, కొడుకు, కోడలు, ఇయ్యపులు, ఇయ్యపురాలు పుట్టే మన్మళ్ళు మన్మరాళ్ళు ఇట్లుంటది అన్నట్టు ఇదే లోకంలో ఉంటాము. అప్పుడు ఈ తోడబుట్టిన బంధాలకు మొత్తం ఒక seventy percent ninety percent full stop పడిపోతుంది. ఇక ఎవరి ఇల్లు వాళ్ళే, ఎవరి సంసారం వాళ్ళే అన్నట్టు ఉంటారు. కానీ ఈ తోడబుట్టిన అనుబంధాలు మళ్ళీ ఎప్పుడు కలుస్తాయి తెలుసా? ఇక ఎండింగ్లో అన్ని అయిపోతాయి చూడు. ఇక అరవై ఐదేళ్ళు డెబ్బై ఐదేళ్ళకు ఇక మొత్తం అన్ని ఇక పైసా గీసా పిల్లలకు అప్పచెప్పేసి అన్ని చెప్పేసి ఇక మంచాల కూర్చొని రామరామ అంటాం చూడు. ఇక గప్పుడు గుర్తొస్తారు ఇక, అయ్యో నా తోడబుట్టిన వాళ్ళు ఎక్కడ వాయే, నా అక్క ఏడవాయే, నా తమ్ముడు ఏడవాయే అని చెప్పేసి అని అప్పుడు వాళ్ళని పిలుచుకొని ప్రేమలు ఆప్యాయతలు ఇక మళ్ళీ ఫస్టులు ఉన్నాయి, ఇక మళ్ళీ ఇప్పుడు వస్తాయి అన్నట్టు. ఇగో ఇవి తోడబుట్టిన బంధాలు కదా.